విధేయత చూపించడం అనేది ఆశీర్వాదానికి ద్వారము తెరవడం లాంటిది. చాలా మంది బిడ్డలు దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పటికీ కూడా వాక్య ప్రకారము వారి జీవితంలో వారు బ్రతకకపోవడం వల్లే ఆశీర్వాదాలు వారి జీవితంలో పొందుకోలేకపోతున్నారు. బైబిల్లో ఒక సందర్భాన్ని చూడండి. పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడంట, ఒక్క చేపైనను కూడా అతనికి దొరకలేదు. దేవుడు చెప్పారు, యేసయ్య నీ పడవను దోణిను లోతుకు నడిపించు అని. తన యొక్క మాట అయితే విడిచిపెట్టాడు దేవుడి దగ్గర, అయ్యా రాత్రంతా ప్రయాసపడ్డాను అని. కానీ దేవుని మాటకు లోబడ్డాడు. ఎప్పుడైతే పేతురు దే యేసయ్య చెప్పిన ప్రకారము ఆ యొక్క ఆ వలను ఆ నీటిలో వేశాడో, విస్తారమైన చేపలు, ఎంత గొప్ప విస్తారం అంటే అతని దోనంతా నిండిపోయి ఆ బరువుకు మునిగిపోయేంత విస్తారమైన సమృద్ధి ఆనాడు పేతురు జీవితంలో పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎండిన స్థితిలో ఉన్నావా? అసలు ఏమాత్రము సంతోషం లేని దుఃఖ స్థితిలో నీవు ఉన్నావా? దేవుని మాటకు లోబడి చూడు, ప్రార్థించి చూడు, ఆయన చెప్పింది చెప్పినట్టుగా నీ జీవితంలో ఆ యొక్క అలవాటు చేసుకో. నువ్వు ఎంత గొప్ప సమృద్ధి నువ్వు చూస్తావంటే నీ బ్రతుకు నీవు వెనక్కి తిరిగి చూసుకుంటే నేనేనా ఇంతలా దీవించబడ్డాను అని నువ్వు ఆశ్చర్యపోయేంత.